హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నాము చెప్పుకోండొచ్చు. సరదాగా షికారుకైతే వెళ్తూ ఉన్నామండి మేము. అది ఎక్కడికి అనేది మీరే వచ్చేసేయండి, చూద్దురు కానీ మాతోటి. చూడండి, ఫిషింగ్ చేపల్ని పట్టేదానికి వచ్చామండి మేము బెంగళూరులో. చూడండి అసలు ఎంత బాగుందో. ఇలాంటివే పడుతున్నాయండి. ఇవేంటి పైలట్లు అంట, ఇవి జిలేబీలు అనుకున్నా నేను, కాదంట పైలట్ అంటారంట వీటిని. దీంట్లో వచ్చేసి మొత్తం ఇవే ఉన్నాయండి. అస్సలు వేరే జాతికి చెందిన చేపలే లేవు, మొత్తం చేపలన్నీ ఇవే ఉన్నాయి. చాలా పడుతున్నాయండి, ఫుల్గా ఉన్నాయి దీంట్లో అయితే చేపలు. మాకే పట్టడం అంతగా చేత కావట్లేదు. మా అన్న తీసుకెళ్ళాడండి ఇక్కడికి. ఇలాంటివి ఫిషింగ్ ఇలా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మా అన్నతోటే వెళ్ళాలి, ఎందుకంటే ఆ ప్లేసెస్ అన్నీ మా అన్నకైతే చాలా బాగా తెలుసండి. అందుకనేసి మా అన్నతోటే వెళ్తేనే ఈ ప్లేస్లన్నీ బాగా తెలుస్తాయండి. అందుకనేసి వచ్చాము. ఇక్కడైతే అసలు పీస్ఫుల్గా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే రూముల్లోనే ఉండి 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 బోరు కొట్టేస్తుంది. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే షాపింగ్ మాల్స్కు అలాగే వెళ్తాం కదా, అలాగే వెళ్ళాలి కూడా. అంటే వేరే ప్లేసెస్ అంటే చూసేవి కూడా ఉన్నాయిలేండి, అంటే చాలా తక్కువ. హైదరాబాద్లో అయితే ఎక్కువ ఉంటాయి కానీ చూడ్డానికి మనం ప్లేసెస్ ఇక్కడైతే చాలా తక్కువే ఉంటాయి. ఈ స్పాట్ అయితే ఎట్లా తెలిసిందో కానీ మా అన్నకి ఇది తెలుసుకున్నాడు. చాలా బాగుందండి అసలు. ఇన్ని రోజులు ఇక్కడే ఉండి ఉండి అసలు సూపర్గా ఉంది. మా ఊరు గుర్తొచ్చిందండి, గండిపాలెం గుర్తొచ్చింది నాకైతే. అక్కడ కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉంది కదా, అట్లా గుర్తొచ్చింది నాకు. ఇక్కడ నీళ్ళు పారుతూ ఉంటే చూసి చాలా పెద్దగా ఉందండి ఇది కూడా. దీన్ని ఏమంటారో, నది అంటారో ఏమంటారో నాకు తెలియదు కానీ ఎవరైనా ఇలా పడతారా అండి చేపలు? హ్యాండ్ బ్యాగ్ ఒకటి వేసుకొని చంకన చేపలు పడుతున్నారు. ఈ స్టైల్లో ఎవరైనా పడతారా అండి? ఏం చేయమంటారు చెప్పండి. మా పిల్లలు నా చంకకు తగిలించేశారండి వాళ్ళ హ్యాండ్ బ్యాగు. నాకు అలవాటు లేదు అసలు, వేసుకుంటాను కానీ ఎప్పుడో, ఎప్పుడంటే అప్పుడు వేసుకోను. వీళ్ళేంటంటే పిల్లలకి పనికి వచ్చేవి ఏదో ఒకటి కావాలి కదా అనేసి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకొని వస్తారు. వాళ్ళు పిల్లల్ని ఎత్తుకునేసరికి సరిపోతుంది. ఈ హ్యాండ్ బ్యాగులు ఎక్కడ మోసుకొని తిరుగుతూ ఉంటారండి, అందుకనేసి నా చంకనేసేస్తారు. ఇది హ్యాండ్ బ్యాగ్ భుజానికి వేసుకొని చేపలు పడతా ఉంటే ఎవరైనా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందండి, ఎంత స్టైలో చూడండి ఇది. ఎందుకో ఏంటి అసలు ఈ చేపలు పట్టేదానికి వచ్చినారా వీళ్ళు, దేనికి వచ్చినారు అన్నట్టే ఉంది కదా.
చేపలే పట్టాలి అని అయితే రాలేదండి మేమైతే. అక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది చూసేదానికి అనేసి వచ్చినాము. చేపలు అయితే ఫుల్గా ఉన్నాయండి, మొత్తం పైలట్లే ఫుల్ ఉన్నాయి అసలు. చాలా పడుతున్నాయి. మాకంటే ఇవి గాలాలు అవి కరెక్ట్గా లేవండి. వేరే వాళ్ళు మా పక్కన ఉండే వాళ్ళు పడుతున్నారు. అసలు ఒక్కసారి వేస్తే చాలు, రెండు రెండు గాలాలు వేశారు వాళ్ళు. ఒక్క తీగకి రెండు గాలాలు అలా వేశారు. రెండు గాలాలకి ఒక్కసారికి రెండు చేపలు అలా పడతా ఉన్నాయండి వాళ్ళకైతే. సూపర్గా ఉంది ప్లేస్ అయితే, చాలా బాగుంది. ఇప్పుడు ఈ పీజీలు పెట్టుకున్న తర్వాత పెళ్ళిళ్ళు లేవు, పేరంటాలు లేవు, ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా అన్నీ చూసుకొని ఎవరో ఒకరు ఇక్కడ పీజీల్లో ఉండి అన్ని సరదాలు సంతోషాలు అన్నీ వదిలేసుకొని ఎప్పుడో ఏమో అలా బయటికి వెళ్తాము వస్తాము అంతే. ఎంత తిరిగినా కూడా బెంగళూరులోనే కదా, అక్కడే తిరిగి వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకెందుకంటే ఇంకా ఊర్లకి వెళ్ళాలి అంటే ఒక్కరమే వెళ్ళాలి, ఒక్కరైతే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు పీజీలు పెట్టుకుంటే అందరూ అనుకుంటారు వాళ్ళకేంటి పీజీల్లో ఉన్నారు, లక్షలు లక్షలు సంపాదించేసుకుంటా ఉన్నారు అనుకుంటారండి ఊర్లలో ఉండేవాళ్ళు. సంపాదించే మాట అటు ఉంచితే అన్ని సరదాలు సంతోషాలు అయిన వాళ్ళు అందరినీ వదిలేసుకొని ఆ సంపాదన కోసమే ఇంత దూరం వచ్చి ఇక్కడ ఉన్నామా అనిపిస్తుందండి. అందరం ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్కడైనా సరదాగా వెళ్దాము, ఒక 10 రోజులు ఉందాము అన్నా కూడా అవ్వదండి. 2 రోజులు 3 రోజులు అంతే. మహా అంటే అతి కష్టంగా ఒక వారం అయితే ఉండగలం, అంతకంటే ఉండలేమండి. ఆ వారంలోనే 1.25 లక్ష ఇక్కడ ప్రాబ్లమ్స్, పీజీల్లో 1.25 లక్ష ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి. వాటర్ రాలేదనో, కరెంటు లేదనో, అదనో ఇదనో ఏదో ఒకటి. ఫోన్లు అక్కడున్నా కూడా మనశ్శాంతి ఉండదు, ఫోన్లలోనే సరిపోతుంది. పీజీలదే రామాయణం ఊర్లకి వెళ్ళినా కూడా. ఎవరి దాకో ఎందుకండి, నేనే అనుకునేదాన్ని, అబ్బా పీజీలోకి వెళ్ళి ఎంత ఎంత సంపాదిస్తూ ఉన్నారు, అందరూ బాగా సంపాదిస్తున్నారు అని నేనే అనుకునేదాన్ని. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా సరే దేంట్లో అయినా పడితేనే తెలిసేది. ఎవరి కుటుంబంలో అయినా ఎవరికైనా పక్క వాళ్ళకి కూడా చాలా ఉంది, వాళ్ళకేంటి కోటీశ్వరులు అది ఇది, వాళ్ళకి డబ్బులకి కొదవ అని అనుకుంటాం కదా. అది వాళ్ళ కుటుంబం వరకు వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. వాళ్ళ దగ్గర ఏముంది ఏం లేదు, అప్పులు ఉన్నాయా ఆస్తులు ఉన్నాయా అనేది వాళ్ళకే తెలుస్తుంది. ఇదంతా వదిలేస్తే అసలు ఇక్కడ నాకైతే <laughs> చేపలు పడుతున్నాయి, అసలు ఫుల్ హ్యాపీ. చూసేదానికనేసి వచ్చి గాలం కనిపించేసరికి నేను కూడా పడతాను, ఒకవేళ పడతాయేమో చూద్దాము అనేసి గాలం అయితే వేశానండి. నాకు కూడా పడ్డాయి చేపలు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే అసలు. మా ఊర్లో కూడా నేను ఎప్పుడో చిన్నప్పుడు 1-2 సార్లు పట్టాను అంతే, వెళ్ళలేదు చేపలకి అని అయితే అసలు ఎప్పుడు వెళ్ళలేదండి. మా బాబాయ్ వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళతోటి ఒక్కసారి ఏమో వెళ్ళానంతే. ఆ ప్రాజెక్టు అదంతా చూసేదానికి అనేసి అయితే మా ఊర్లోనే ఉంది కాబట్టి వెళ్తూనే ఉంటాం, మేమైతే చూస్తూనే ఉంటాము. ఇలా చేపలకి అని అయితే ఎప్పుడో ఊర్లో ఉన్నప్పుడు వెళ్ళిన గుర్తు ఇప్పుడైతే చిన్ననాటి జ్ఞాపకాలనే చెప్పాలి. ఈ రోజైతే వెళ్ళానండి మళ్ళీ. బెంగళూరులో చేపలు పట్టేదానికి వెళ్ళాము అంటే అసలు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, సూపర్గా ఉంది అక్కడైతే. చాలా బాగుందండి, మైండ్ పీస్ఫుల్గా అసలు సూపర్గా ఉంది. కాసేపు వెళ్ళి కూర్చొని వచ్చినా చాలండి. ఎంత సంపాదించినా ఏం చేసినా ఊరు కాని ఊరు, మన ఊరు అనే ఫ్రీడమ్ మనకైతే రాదండి, అనిపించదు మనసుకి. ఎంత సంపాదించినా, ఇది ఓన్ బిల్డింగ్ మొత్తం తీసుకొని రన్ చేసుకుంటున్నా సరే, ఇది మన ఊరు, మన ఏరియా, మన వాళ్ళు అనే ఫీలింగ్ అయితే అస్సలు రాదు, రానే రాదండి అసలు. అదైతే నాకు అలా అనిపిస్తుందో అందరికీ అలా అనిపిస్తుందో తెలియదు, కానీ మన ఊర్ల సైడు ఏంటంటే ఇది మన ఊరు, మన వాళ్ళు వీళ్ళందరూ అనే ఫీలింగ్ అసలు అది చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ఎన్ని రోజులున్నా ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇది మన ఊరు కాదు అనేదైతే మనసుకు అనిపిస్తానే ఉంటుంది. ఇప్పుడు పీజీల్లోనే ఉండి ఉండి అసలు మైండ్ కూడా ఫోన్లు చూసి చూసి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు కానీ ఉండి వస్తే సూపర్గా ఉంటుందండి. మేమైతే ఉదయాన్నే లేచి తెల్లవారుజామున లేచి భోజనాలు కూడా వండుకొని తీసుకెళ్ళాం. సాయంత్రం వరకు అక్కడే ఉండేసి వద్దాము అనేసి, ఎలాగో వెళ్తున్నాం కదా అనేసి. మేము ఉండే దగ్గర నుంచి ఇప్పుడు వెళ్ళిన చోటికైతే ఒక 20 కిలోమీటర్స్ ఉందండి. చాలా బాగుంది ఏరియా మాత్రము. ఏరియా అంటే అక్కడ చుట్టుపక్కల ఏం లేదండి, మళ్ళీ ఏదో అనుకోవద్దు. ఇక్కడ ఈ నది మాత్రమే ఉంది, నది ఉంది. ఇంకొంచెం పక్కన ప్లేస్ కూడా ఇలాగే నీళ్లు పారేదే, తూము అది ఏదో అంటారు కదా, అలాగా అదొకటి ఉంది అంతే. ఇంకా ఏం లేదు, వేరే ఏం లేదండి చూసేదానికి. ఇంకా ఏమైనా ఉంటుందేమో అని మాత్రం అనుకోవద్దు, నది మాత్రమే ఉంది. అయితే చల్లగా కాసేపు రిలాక్సింగ్గా కూర్చొని వచ్చేదానికి భోజనాలు తీసుకొని వెళ్ళి అక్కడ తినేసి వచ్చేదానికైతే సూపర్గా ఉందండి. లేకపోతే అక్కడైనా వండుకోవచ్చు మనం, కానీ అన్నీ తీసుకొని వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది. అలా తీసుకెళ్ళి అక్కడ వండుకునేది చాలా బాగుంటుంది. అంటే అలా ఉంటుందో లేదో, మనం కూడా వెళ్ళింది ఫస్ట్ టైమే కదా, అలా వండుకునేదానికి కుదురుతుందో లేదో అన్నట్టు మేము ఇక్కడే ఇంటి దగ్గరే వండుకొని తీసుకెళ్ళామండి. మొత్తానికి ఈరోజైతే మా ఊరు గుర్తొచ్చేసిందండి. ఇలా నీళ్లు పారుతూ ఉంటే. అక్కడ కూడా మా ఊర్లో డ్యాము ఇలాగే ఉంటుందండి. ఇలా అంటే ఇంకా చాలా పెద్దది అది. ఇది కూడా పెద్దగానే ఉంది కానీ అది చాలా పెద్దది. ఇంకా చూడండి మాకు పడ్డ చేపలు అన్నీ ఒకే సైజు అండి. పెద్ద పెద్ద పెద్దగా అంటే లోపలికి వేసేవాళ్ళు మన పక్కన ఉన్నారు చూడండి, వాళ్ళకి కొంచెం పెద్దవి పడుతున్నాయి. ఈ చేపలు ఏంటంటే 5 కేజీల దాకా కూడా అవుతాయంట ఒక్కొక్క చేప, అంత పెద్దవి అవుతాయంట.
మాకేంటంటే మేము ఇవి గాలాలంటే కర్రకి గాలం కట్టేది, అది దూరం వెళ్ళట్లేదు, అందుకనేసి మాకు కొంచెం చిన్న చిన్నవి పడ్డాయి. వాళ్ళు ఏంటంటే కొంచెం దూరం వేస్తున్నారు, అందుకనేసి వాళ్ళకి పెద్ద పెద్ద చేపలు పడ్డాయండి. తూము అని చెప్పాను కదా, ఇదే తూము. అంటే ఇక్కడ దిగొచ్చు కూడా. మేమైతే చాలా సరదాగా దిగి కాసేపు పిల్లల్ని కూడా ఆడించుకున్నాము. చాలా బాగుంది ఇక్కడ. వీళ్ళు నెట్తో పడుతున్నారండి చేపలు. మేము వచ్చేసరికి తీసేశారు, ఒక్కటే పడింది ఇప్పుడు. మేము వచ్చేసరికి దాంట్లో చాలానే పడ్డాయి, అవన్నీ తీసేసుకుంటా ఉన్నారు. అది చూసే నేను వీడియో తీద్దాము అనుకున్నాను, కానీ మళ్ళీ అయితే వీళ్ళకి పడలేదండి. చున్నీలు తీసుకొని ఏదేదో చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. అక్కడి నుంచి కొట్టుకొని వస్తాయి కదా చేపలు, వాటిని పట్టేదానికనేసి అక్కడ నిలబడ్డారు. క్లాత్స్ తీసుకొని, చిన్న చిన్న క్లాత్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని పట్టేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలకి అసలు ఎంత సరదాగా ఉందో చూడండి. అసలు టవల్ ఒకటి పట్టేసుకొని పట్టాలి అని ట్రై చేస్తూ ఉన్నారు. మేమందరం అయితే దిగామండి. నీళ్లు చూసిన తర్వాత ఆగలమా అండి దిగకుండా? అక్కడంటే చేపలు పట్టే దగ్గర చాలా లోతుంది, దిగితే మళ్ళీ వెనక్కి వచ్చేదైతే ఉండదు, ఈత కూడా ఎవరికి రాదు కాబట్టి. అయిపోయిందండి సరదాగా అంతా తిరిగేసి నీళ్ళల్లో మునిగి ఇంకా లాస్ట్కి భోజనం అయితే చేస్తూ ఉన్నాము. భోజనం చేసి వెళ్ళిపోదాంలే ఇంకా అనేసి. మేము వండుకున్న వంటలు ఏంటి అంటే పులిహోర, వైట్ రైస్, పిక్కలు తెచ్చుకున్నామండి, ఆవకాయ, తర్వాత వచ్చేసి వంకాయ బజ్జీ, ఎగ్స్ బాయిల్ చేసి తీసుకొచ్చుకున్నాము. చూడండి మాకు పడ్డ చేపలు ఇన్ని అయితే పడ్డాయండి. మాకు ఒక 5 కేజీల వరకు ఉంటాయి ఇవి. చూసేదానికి అలా కనిపిస్తున్నాయి, 5 కేజీలు ఉన్నాయి. ఎలా చెప్తున్నాను అంటే తూకం వేయించి కడిగించుకున్నామండి. చేపలు కడిగి ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము క్లీన్ చేసుకొని ఉప్పు కారం పట్టించేసి ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాము. వాళ్ళు కడిగిచ్చారంటే చాలా మోసం చేశారండి. సగమే కడిగి మిగతావన్నీ కడగనివి కింద పెట్టేసి కడిగినవి పైన పెట్టేసి ఇచ్చేసారండి.